కరోనా తర్వాత తెలుగులో ప్రభాస్ కంటే ఎక్కువ సినిమాలు చేస్తున్న హీరోలు ఎవరూ లేరు. ఒకేసారి 3-4 సినిమాలకు కమిట్ అవుతున్నాడు ప్రభాస్. అందుకే 6 నెలలకు ఒక సినిమా విడుదల చేస్తున్నాడు ఈయన. కల్కి తర్వాత అనుకోకుండా బ్రేక్ వచ్చింది, కానీ మళ్ళీ వచ్చే ఏడాది నుంచి వరుసగా సినిమాలు రానున్నాయి. ప్రస్తుతం మారుతి రాజాసాబ్ సినిమాతో పాటు హను రాఘవపూడి ఫౌజీలో నటిస్తున్నాడు. ఈ రెండు సినిమాల షూటింగ్ జరుగుతుంది. నిజానికి కల్కి తర్వాత ఒకసారి ఒకే సినిమా మాత్రమే చేయాలి అనుకున్న ప్రభాస్ ఆయన ఒప్పుకున్న సినిమాల భవిష్యత్తు కోసం ఒకేసారి రెండింటి షూటింగ్ చేయక తప్పడం లేదు. రాజాసాబ్ చివరి షెడ్యూల్ మొదలైంది. ప్రభాస్ కూడా అందులో జాయిన్ అయ్యాడు. దీని తర్వాత హను సినిమా వైపు వెళ్లనున్నాడు రెబల్ స్టార్. ఇక్కడ వరకు అంతా ఓకే, కానీ ఆయన నెక్స్ట్ సినిమాల విషయంలో మాత్రం చాలా కన్ఫ్యూజన్ నడుస్తుంది. ఈ విషయంలో ప్రభాస్ దర్శక నిర్మాతలు కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎవరి సినిమా ముందు ఎవరి సినిమా తర్వాత అనేది వాళ్లకు కూడా తెలియదు. అందుకే ఎవరికి వాళ్ళు తమ సినిమా ముందు అని అనౌన్స్ చేస్తున్నారు. ప్రభాస్ ప్రస్తుతం నటిస్తున్న సినిమాల తర్వాత సెప్టెంబర్ నుంచి కల్కి 2 సెట్స్ మీదకు వస్తుందని, 2026 సమ్మర్ విడుదలకు ప్లాన్ చేస్తున్నాము అంటూ నిర్మాత అశ్విని దత్ ఈ మధ్య చెప్పాడు. తాజాగా స్పిరిట్ సినిమా నిర్మాత దర్శకుడు సందీప్ రెడ్డి వంగ సోదరుడు ప్రణయ్ వంగ తమ సినిమా అప్డేట్ ఇచ్చాడు. సెప్టెంబర్ నుంచి స్పిరిట్ సినిమా షూటింగ్ మొదలవుతుందని, 2026లో తమ సినిమా విడుదలవుతుంది అంటూ చెప్పుకొచ్చాడు ప్రణయ్. మరి ఒకేసారి ఇటు కల్కి 2 అటు స్పిరిట్ సినిమాలు ప్రభాస్ ఎలా మొదలు పెడతారు అనేది అర్థం కావడం లేదు. అసలు ప్రభాస్ ఏమనుకుంటున్నాడు, ఏ సినిమాకు ముందు డేట్స్ ఇవ్వనున్నాడు, ఏది తర్వాత మొదలు పెట్టనున్నాడు అనేది ప్రస్తుతానికి సస్పెన్స్. ఆయనకు తెలియకుండానే దర్శక నిర్మాతలు అధికారిక సమాచారం ఇచ్చేస్తున్నారు. ఒకసారి హీరోను అడిగి ఆయన ఏం చేస్తాడు అనేది కూడా తెలుసుకున్న తర్వాత అనౌన్స్మెంట్ ఇస్తే బాగుంటుంది అంటున్నారు అభిమానులు. ఇలా ఎవరికి వారు సొంతంగా అనౌన్స్మెంట్ ఇస్తే ఫ్యాన్స్లు కన్ఫ్యూజన్ తప్ప ఇంకేమీ ఉండదు. మరి చూడాలి స్పిరిట్ కల్కి 2లో ఏది ముందు సెట్స్ మీదకు వస్తుంది అనేది. మరోవైపు ప్రభాస్ సినిమా అంటే బడ్జెట్ విషయం కూడా భారీగా ఉంటుంది. ఆయన ఒక్కో సినిమా బడ్జెట్ మినిమం 300 నుంచి 500 కోట్ల మధ్యలో ఉన్నాయి. మరి ఎంత భారీ బడ్జెట్ పెడుతున్నప్పుడు ఒకేసారి రెండు సినిమాలు చేస్తే డేట్స్ అడ్జస్ట్ చేయడానికి ప్రభాస్ కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. గతంలో కల్కి సలార్ సినిమా సమయంలో ఇదే జరిగింది. ఆయనది ఎందుకు ఒక్కరోజు షూటింగ్ ఆగిపోయినా కూడా కోట్లలో నిర్మాతలకు నష్టం వస్తుంది. అందుకే ఒకేసారి రెండు సినిమాలు చేయాలనే కాన్సెప్ట్ వద్దు అంటున్నాడు ప్రభాస్. కుదిరితే ఒక సినిమా తర్వాత ఒక సినిమా చేద్దాం అంటున్నాడు. కావాలంటే బల్క్ డేట్స్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాడు ప్రభాస్.